అంతర్జ్ఞానం ద్వారానే భగవంతుడి నిజస్వరూపం తెలుసుకోవచ్చు. మనం మనస్సును సరిగా ఉపయోగిస్తే భగవంతుడు మనస్సుకు, బుద్ధికి అతీతుడనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఆత్మకున్న అంతర్జ్ఞాన శక్తి ద్వారా మాత్రమే ఆయన నిజ స్వరూపాన్ని ఏ విధంగా అనుభూతిలోకి తెచ్చుకోవాలో తెలుసుకోవచ్చు. మనస్సుకు, బుద్ధికి కేంద్రస్థానమైన అధిచేతన మనస్సు ద్వారానే భగవత్ చైతన్యాన్ని కనుక్కోవాలి. ఆత్మకున్న అంతర్జ్ఞాన అధిచేతన ద్వారానే ఆయన అనంతతత్వం మనిషికి తెలియవస్తుంది. ధ్యానంలో మనం పొందే ఆనందం సృష్టి అంతటా విస్తరించి ఉన్న నిత్యానందాన్ని తెలియజేస్తుంది. ధ్యానంలో మనం చూసే కాంతి మన కంటికి కనపడే సృష్టిని తయారు చేసిన సూక్ష్మకాంతి. ఈ ప్రకాశాన్ని దర్శించడం ద్వారా అన్నిటితోనూ మనం ఏకత్వాన్ని అనుభూతి పొందుతాం. సాధారణ మానవుడు ప్రపంచంలో జీవిస్తాడు, కానీ దాని స్వభావాన్ని, ప్రయోజనాన్ని అతడు ఇంచుమించు ఎరగకుండా ఉంటాడు. ఆ విధమైన పరిమిత జ్ఞానం కలిగిన వ్యక్తికి జంతువుకి పెద్ద తేడా లేదు. ఇక్కడ మౌంట్ వాషింగ్టన్లో ఒక మేక ఉండేది. అది నా కంఠస్వరానికి ఆకర్షణ పొందింది. ఒకరోజు నేను మందిరంలో మాట్లాడుతుండగా నెమ్మదిగా పరిగెత్తుతూ వచ్చి పక్కగా వచ్చి నిలబడింది. నేనేం మాట్లాడుతున్నది దానికి తెలియకపోవచ్చు, కానీ అది కేవలం నా గొంతు వినటానికి ఇష్టపడింది. కానీ మీరు ఈ ఉపన్యాసాలను కేవలం నా మాటలు వినటానికి మాత్రమే కాదు, వాటి వెనక ఉన్న భగవంతుడి ఉనికిని అనుభూతి పొందడానికి వచ్చారు. మీరు మీ చేతనను భగవత్ చేతనతో అనుసంధానం చేస్తూ ఆ దివ్యానంద ప్రవాహంలోనే ఉంటే మీరు ఆయనతో ఏకత్వానుభూతి పొందుతారు. నేను సంపాదించిన జ్ఞానమంతా నాలో ఉన్న భగవంతుడి చైతన్యంలో అనుసంధానం ద్వారానే పొందాను. దీన్ని మీరు కూడా సాధించవచ్చు. ఒకరు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెంది అన్ని జీవాలతోనూ తనకున్న బాంధవ్యాన్ని తెలుసుకున్నాక ఇతరుల కష్టాలలో పాలు పంచుకునే అతని బాధ్యత పెరుగుతుంది. ఇతరుల బాధలు పంచుకోవడం కోసం యేసు మనఃపూర్వకంగా కష్టాల్ని అనుభవించాడు. చలితో వణికే వారి కోసం, రోగాలతో బాధపడే వారి కోసం మనవంతుగా చేయగల సాయం మనం చెయ్యాలి. వాళ్లకు అది పీడకల లాంటిది. వాళ్ళ శోకాన్ని తీసివేయడమంటే వాటిని మనం భగవంతుడి నుంచి తీసేస్తున్నట్లు కూడా. తన పిల్లలు బాధపడుతుంటే దేవుడు సంతోషంగా ఉండలేడు, ఎందుకంటే వారిలో ఆయన బాధను అనుభవిస్తున్నాడు. ఈ క్షణంలో మీలో చాలామంది అందాన్ని, శాంతిని అనుభవిస్తున్నారు. కానీ లూయిస్ వెల్లీలో ఈరోజు ఉన్న వాళ్ళ గురించి ఆలోచించండి. వేలాది మంది ప్రజలు వరదల కారణంగా అక్కడ బాధపడుతున్నారు. చాలా కాలం కిందట అనేక దేశాలను పట్టి పీడించే విపత్తులు లేని అద్భుతమైన దేశం అమెరికా అని నేను తలుస్తున్నాను. అప్పుడు దేవుడు ఇప్పుడు సంభవిస్తున్న వరదలను నాకు చూపాడు. స్పెయిన్లో జరుగుతున్న యుద్ధ కారణంగా మరణించిన వేలాది మంది ఆలోచనల, భావాల స్పందనలు నేడు వాతావరణంలోని మార్పులకు కారణమై ఈ వరదలను, ప్రపంచమంతటా సంభవిస్తున్న ఇతర విపత్తులను తెచ్చాయి. యుద్ధం చెడు స్పందనలను కలగజేసి మొత్తం ప్రకృతి సంతులతను, సామరస్యాన్ని దెబ్బతీసి ప్రకృతి సహజ విపత్తులకు కారణమవుతుంది. దేవుడు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు, కానీ మానవుడు ఆ స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగం చేశాడు. బాధలన్నిటికీ ఇదే కారణం. దేవుడిచ్చిన ఇచ్ఛాశక్తిని దుర్వినియోగం చేయడం వల్ల భయంకరమైన పర్యవసానాలు ఉంటాయి. నేను ఏదైనా తప్పు చేయబోతుంటే ముందుగానే ఎవరైనా దాన్ని గురించి వారిస్తే బాగుంటుంది. నేను తప్పు చేయడానికి అనుమతించి తర్వాత ఎప్పుడో ఏళ్ళు గడిచాక దానివల్ల నాకు జరిగిన హాని మూలంగా మేల్కోవడం కన్నా అది మేలు. ఈ భౌతిక తలంలో మనం చూసే ప్రతి వస్తువుకు తదనుగుణమైన ప్రతిరూపం సూక్ష్మకాంతితో రూపొంది ఉంటుంది. ఈ కాంతి పరమాణువు యొక్క విద్యుత్ అయస్కాంత శక్తుల కంటే ఎంతో సూక్ష్మమైనది. హిందూ ధర్మశాస్త్రాలు ఈ శక్తిని ప్రాణం అని అన్నాయి. పరమహంస యోగానందులు దాన్ని ప్రాణాణువులు అని అనువాదం చేశారు. మంచికి కాని చెడుకు కాని కారణమైన ఆలోచన తన శక్తిని విశ్వ ఆలోచనా మూలం నుండి, ఉత్పత్తి స్థానం నుండి గ్రహిస్తుంది. సృష్టిని ఏర్పాటు చేసే క్రమంలో ముందుగా దేవుడు సృష్టిని ఆలోచనా నమూనాలుగా బయటపెట్టాడు. ఇది అన్నిటికన్నా అత్యంత సూక్ష్మమైన సృజనాత్మక స్పందనారూపం. ఇది తర్వాత సూక్ష్మకాంతి రూపాలుగా ఘనీభూతమై ఆ తర్వాత మరింత స్థూలమైన అణు నిర్మాణాలుగా అయింది. భగవంతుడి మొదటి ఆలోచనను తొలగించండి, ఈ సృష్టి మొత్తం కరిగిపోతుంది. మానవుడి ఆలోచనలు సూక్ష్మంగా చెప్పాలంటే భగవంతుడి ఆలోచనల నుంచి శక్తిని అరువు తెచ్చుకున్నవే. కాబట్టి అతడి ఆలోచనలు అవి పూర్తిగా వృద్ధి చెందినప్పటి స్థితిలో ఉన్నప్పటికీ అతడి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సాఫల్యాన్ని ఇంకా అదేవిధంగా ఆలోచించే ఇతరుల ఆలోచనల వల్ల మరింత బలపడి తాను నివసించే ప్రపంచాన్నే చెప్పుకోదగినంతగా ప్రభావితం చేయగలుగుతుంది. ఆ విధంగా భగవంతుడి ద్వారా సృష్టిలో నాటబడిన ఈ ఆలోచన రీతులు మానవజాతి ఆలోచనల వల్ల సామరస్యంగానో అపసామరస్యంగానో ప్రభావితమవుతాయి. Thank you.